Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మరో ఇంద్ర మూవీని చూపించిన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. కరీంనగర్ జిల్లా నివాస్ న్యూస్. కేంద్ర మంత్రి హోదాలో తొలిసారి అడుగుపెట్టి కరీంనగర్ గడ్డకు ప్రణమిల్లి పాదాభివందనం చేసిన బండి సంజయ్. పాదాభివందనం తర్వాత తనను ఎంపీగా గెలిపించిన ప్రజలకు ధన్యవాదాలు తెలిపిన బండి. ఫిదా అయిన కరీంనగర్ ప్రజలు.